సురభి ఫ్యామిలీని క్షమాపణ అడగటానికి బయలుదేరతారు యశ్వంత్ జైలు. ఆ విషయం తెలిసి సురభి ఇంట్లో వాళ్ళంతా షాక్ అవుతారు. జై ఆ ఆర్నమెంట్ని దొంగిలించాడని శివ వల్లనే తెలిసిందని సురభి తన తల్లి రేణుకాదేవికి చెప్తుంది. చూడు సురభి, మనం ఈ శివని నమ్మడానికి లేదు. అతను ఈ జాబ్ కాకుండా బయటేవో చేయకూడని పనులు చేస్తున్నాడని అనిపిస్తుంది. అది నీకు తెలియటం లేదు. అతని తప్పులు బయటపడిన రోజు అతనితో పాటు నువ్వు కూడా శిక్షను అనుభవించాల్సొస్తుందేమోనని నాకు భయంగా ఉంది. కాబట్టి నా మాట విని ఇప్పటికైనా విడాకులు తీసుకో అన్నది రేణుకాదేవి. రేణుకాదేవి మాటలు శివ వింటున్నా కూడా ఏం రియాక్ట్ అవ్వలేదు. సురభి టాపిక్ మార్చాలి అన్నట్లుగా తన చేతిలో ఉన్న పెన్ డ్రైవ్ ల్యాప్టాప్కి పెట్టి ఆన్ చేసింది. అందులోని కాన్వర్జేషన్ వింటుంటే శ్రవణ్ రేణుకాదేవిల మొహాలలో రంగులు మారుతున్నాయి. రికార్డంతా విన్న తర్వాత వాళ్ళ మొహాలు కోపంతో ఎర్రగా మారాయి. ఈ జై ఇంత పని చేశాడా? వాడికసలు మనసే లేదా? సొంత వాళ్లపైన ఇంత కుట్ర చేస్తారా అని కోపంతో ఊగిపోయింది రేణుకాదేవి. జై చాలా దుర్మార్గుడు అండ్ యశ్వంత్ ఫ్యామిలీకి చాలా పలుకుబడింది. మనకేమైనా ప్రమాదం తలపెడతారేమో అని భయంగా అన్నాడు శ్రవణ్. అవును, ఈ విషయం యశ్వంత్ ఫ్యామిలీకి ఎలా తెలిసింది అని అన్నది రేణుకాదేవి. వాళ్ళక్కూడా దీన్ని ఒక కాపీ పంపాడు శివ అని చెప్పింది సురభి. అదేంటి ఇంత పెద్ద విషయం మాతో కనీసం డిస్కస్ చేయకుండా వాళ్లకు ఈ రికార్డింగ్ని ఎలా పంపించారు? అయినా శివ, ఇలా సొంత నిర్ణయాలు తీసుకోవడానికి నీకేం రైట్స్ ఉన్నాయి? ఇప్పుడు వాళ్ళు వచ్చి మన మీద దాడి చేస్తే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అని కోపంగా అన్నది రేణుకాదేవి. అమ్మా, జైకి తన తప్పు తెలిసేలా చేయాలనుకున్నాడు శివ. వాళ్ళు నాన్నని శివని ఎన్నోసార్లు అవమానించారు. ఈ ఒక్కసారి మనం వాళ్లకు ఎదురు తిరిగితే తప్పేం లేదు. ఇప్పుడు ఎదురు తిరగబట్టే వాళ్ళు క్షమాపణ చెప్పడానికి వస్తున్నారు అని అన్నది సురభి. ఆపుతావా సురభి? ఈ శివ ఏమైనా దేవుడు అనుకుంటున్నావా? చాలా సాధారణమైన వ్యక్తి. అతను ఇదంతా ప్లాన్ చేసి చేస్తున్నాడేమో. మన కుటుంబం పేరును ఉపయోగించి జై ఫ్యామిలీ దగ్గర డబ్బులు అడగాలని అనుకుంటున్నాడేమో. ఇప్పుడు మనకేమైనా జరిగినా అతను ఏమాత్రం రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు అంది రేణుకాదేవి. శివ తన కోపాన్ని అణుచుకుంటూ, నేనింతవరకు జై ఫ్యామిలీతో మాట్లాడలేదు. వాళ్లతో నాకు ఎటువంటి కమ్యూనికేషన్ లేదు. రికార్డింగ్ ఇక్కడే ఉంది. సో సురభి ఈ ప్రాబ్లంని ఎలా ఫేస్ చేస్తుందో చూద్దాం అని చెప్పాడు. నీకు ఏది ఎలా చేయాలో తెలుసు, కాని తెలియని వాడిలా నటిస్తావు. మంచి మార్కులు కొట్టేయాలనుకుంటున్నావు అని అన్నది రేణుకాదేవి.
ఇప్పుడు యశ్వంత్ ఫ్యామిలీ వీక్నెస్ మన హ్యాండ్లో ఉంది. కనీసం ఇప్పటికైనా శివని తిట్టడం ఆపు రేణుకా అని అన్నాడు శ్రవణ్. శివ వైపు ఒక చూపు చూసి, రెండు సంవత్సరాల నుంచి ఈ ఇంట్లో పడి తింటున్నాడు. ఈ మాత్రం సహాయం పడ్డందుకు ఆనందించమనండి. అయినా సురభి చీఫ్ డిజైనర్ కాబట్టి ఆమెకి అసిస్టెంట్గా శివ ఉన్నాడు. అతను డబ్బు సంపాదించగలిగాడు కాబట్టి ఇదంతా చేయగలిగాడు. సో ఇక్కడ ఏం జరగడానికైనా కారణం సురభినే అని గర్వంగా చెప్పింది రేణుకాదేవి. సరే, మనలో మనం అనుకోవటానికి ఏముంది, కానీ ఇప్పుడు యశ్వంత్ వచ్చినప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేయాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం అని ఆందోళనగా అన్నాడు శ్రవణ్. యశ్వంత్ ఫ్యామిలీ ఇప్పుడు ప్రాబ్లమ్స్లో ఉంది, కానీ వాళ్ళు మనకంటే కాస్త బెటర్గానే ఉన్నారు. వాళ్లతో మాట్లాడడానికి ఓ వే ఉండాలి అని ఆలోచిస్తున్నట్లుగా ఫేస్ పెట్టింది రేణుకాదేవి. సరిగ్గా అదే సమయంలో డోర్ బెల్ మోగింది. యశ్వంత్ ఫ్యామిలీ వచ్చినట్లు ఉంది అని అందరూ ఒకరినొకరు చూసుకున్నారు. శ్రవణ్ వెళ్లి డోర్ తీశాడు. యశ్వంత్ లోపలికి వస్తూనే శ్రవణ్ణి హక్ చేసుకుని, చాలా రోజులైందన్నయ్యా నిన్ను చూసి అని నవ్వుతూ అన్నయ్య అంటే చాలా ప్రేమ ఉన్నట్లుగా ఎఫెక్షన్తో నటిస్తూ మాట్లాడాడు యశ్వంత్. అతని చేతుల్లో రెండు బాక్సులున్నాయి. జై యశ్వంత్ వెనకే మొహమంతా ముడుచుకుని వచ్చాడు. హా, పర్లేదు, మేమిప్పుడు బానే ఉన్నాము. సురభి జాబ్ చేస్తుంది కదా, కూర్చో యశ్వంత్ అని తన తమ్ముడికి కుర్చీ వేశాడు శ్రవణ్. యశ్వంత్ కూర్చున్నాడు. అతని పక్కనే మరో చైర్లో జై కూర్చున్నాడు. ఇంతలో సురభి రెండు కాఫీ కప్స్ తీసుకొని వచ్చి వాళ్ళ ముందు ఉంచింది. యశ్వంత్ కాఫీ తీసుకున్నాడు. ఓ రెండు నిమిషాల తర్వాత ఖాళీ అయిన కప్ని పక్కన పెడుతూ, అన్నయ్య, మీ ఫ్యామిలీ విషయంలో జై చాలా తప్పు చేశాడు. నిజంగా ఇది క్షమించరాని తప్పు. నిజానికి కంపెనీలో ఇంత ఇష్యూ జరుగుతుందని కానీ, సురభి ప్రాజెక్ట్ని ఇలా ధ్వంసం చేయాలని చూస్తున్నాడని కానీ నేను అస్సలు అనుకోలేదు. ఇదే చివరిసారి. ఇంకోసారి వాడు అలా చేయకుండా నేను చూసుకుంటాను. ఈసారి వాడేమైనా చేస్తే నేనే వాణ్ణి శిక్షిస్తాను. ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించండి అన్నయ్యా అని అడిగాడు యశ్వంత్. జై బయట వాళ్లతో కలిసి మాకు అన్యాయం చేయాలని చూశాడు. జరిగిన ఇష్యూలో మెయిన్ పర్సన్ అతనే. అసలు మా ఫ్యామిలీని ఎందుకు టార్గెట్ చేశాడు అని అన్నది రేణుకాదేవి. ప్లీజ్ వదినా, మీరు దీని గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీరిద్దరూ జైని చిన్నప్పటినుంచి చూస్తున్నారు కదా. ఇలాంటి నీచమైన ఆలోచనలు ఎలా వస్తున్నాయో, ఎవరి సావాసం వలన వస్తున్నాయో నాకు కూడా అస్సలు అర్థం కావడం లేదు అని బాధగా ఫేస్ పెట్టి అన్నాడు యశ్వంత్. అక్కడున్న అందరూ మౌనంగా యశ్వంత్ చెప్పేది వింటున్నారు. యశ్వంత్ జై వైపు కోపంగా చూసి, జై వెళ్ళు, వెళ్ళి వాళ్ళకి క్షమాపణ చెప్పు అని గద్దించాడు.
జై చాలా కోపంగా చూస్తున్నాడు. తనకి ఇష్టం లేకుండానే వాళ్ళ ముందుకు వెళ్ళి తలదించుకొని, నేను మీ విషయంలో చేసింది చాలా తప్పు పని. I'm so sorry, నన్ను క్షమించండి అని చాలా మెల్లగా అన్నాడు. జై అంత తగ్గి మాట్లాడటంతో సురభి ఫ్యామిలీ కూల్ అయ్యారు. అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళు చాలా రోజుల నుంచి యశ్వంత్ ఫ్యామిలీ వల్ల ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు వాళ్లే తల వంచుకుని రావటంతో వాళ్ళకి కొద్దిగా గర్వంగా అనిపించింది. జై, నీకు పెద్దగా మాట్లాడడం రాదా? నువ్వు చెప్పేది ఇక్కడున్న నాకే వినిపించలేదు అని సోఫాలో కూర్చుంటూ అన్నాడు శివ. మరొక టైంలో అయితే అతన్ని తిట్టేవాళ్ళు, అవమానించేవాళ్ళు. ప్రస్తుతం పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. గట్టిగా మాట్లాడు జై అని అన్నాడు యశ్వంత్. జై తన పిడికిలి బిగించి అయిష్టంగా, నేను చేసిన పనులకు చాలా బాధపడుతున్నాను. మీరంతా ఈ ఒక్కసారి నన్ను క్షమించండి అని అన్నాడు. శ్రవణ్, రేణుక, సురభిలు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. కాని ఏం మాట్లాడలేదు. ఇక వాళ్ళు కూలయ్యారని అనుకున్నాడు యశ్వంత్. ఒక చిన్న నవ్వు నవ్వి, అన్నయ్య, వదినా, నేను మీకు మాటిస్తున్నాను, ఇక జై మీపై ఎలాంటి కుట్రలు చేయడు. వాడిని ఎవరో మిస్గైడ్ చేశారు, అందువల్లనే అలాంటి తెలివి తక్కువ పనిచేశాడు. కాని ముందు నుంచి కూడా వాడు చాలా మంచివాడు. నేను మీ దగ్గరికి రాక చాలా కాలమైంది, అందుకే మీకోసం చిన్న బహుమతి తీసుకొచ్చాను అని చిరునవ్వుతో అతను తెచ్చిన బాక్సులు ఓపెన్ చేశాడు. ఆ బాక్సులలో రెండు దేవుని ప్రతిమలు ఉన్నాయి. అవి వెండివి కావడంతో చాలా కాస్ట్లీ అని చూడగానే అర్థమవుతుంది. యాభై వేలు పెట్టి ఆ బొమ్మలను కొన్నాడు యశ్వంత్. నువ్వీరోజు మా ఇంటికి గెస్ట్గా వచ్చావు, అలాంటిది ఈ గిఫ్ట్ ఎందుకు తీసుకొచ్చావు అని తిరస్కరించాడు శ్రవణ్. అయ్యో అలా అనకన్నయ్యా, నేను మీ మీద ప్రేమతో తీసుకొనొచ్చాను. మీరు ఈ గిఫ్ట్లు తీసుకోకపోతే మీరు మమ్మల్ని క్షమించలేదని అనుకుంటా, కాబట్టి ప్లీజ్ తీసుకోండన్నయ్యా అని అన్నాడు యశ్వంత్. శ్రవణ్ భార్య వైపు చూశాడు. రేణుకాదేవికి ఏం మాట్లాడాలో అర్థం కాక మాటలు వెతుక్కుంటుంది. మీరు మీ అబ్బాయి చేసిన తప్పులను కప్పిపుచ్చటానికి ఈ గిఫ్ట్లను తీసుకొనొచ్చారా? అయినా ఇప్పుడు సురభి షికా జ్యువెలరీ గ్రూప్స్లో చీఫ్ డిజైనర్గా ఉంది, పైగా సెలబ్రిటీ కూడా. అలాంటి ఆమెను కూల్ చేయడానికి ఈ చిన్న బహుమతి సరిపోతుందని అనుకుంటున్నారా అని అన్నాడు శివ. ఆ మాటతో యశ్వంత్కి చాలా కోపం వచ్చింది. వెంటనే శివని లాగిపెట్టి కొట్టాలన్న కోరికను చాలా అయిష్టంగా ఆపుకున్నాడు.
ఈ మధ్య మీ పనికిరాని అల్లుడికి కూడా మాటలొస్తున్నాయి. నా ముందు మాట్లాడ్డానికి ఇంత ధైర్యం చేస్తున్నాడేంటి? అయినా ఈ వస్తువులు కేవలం బోనస్ మాత్రమే. సురభికి చీఫ్ డిజైనర్గా ప్రమోషన్ వచ్చింది కదా, సో తన బాబాయిగా తనకి చిన్న గిఫ్ట్ ఇస్తున్నాను అని కోపంతో నవ్వుతూ చెప్పాడు యశ్వంత్. సురభి నిర్లిప్తంగా తన బాబాయి వైపు చూసింది. యశ్వంత్ తన పక్కనే ఉన్న సూట్ కేస్ని ఎత్తి ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పెట్టాడు. దాన్ని అందరి వైపు చూస్తూ ఓపెన్ చేశాడు. అందులో లక్ష రూపాయలు ఉన్నాయి. సురభి నీ సిస్టర్ జై, తనని ఫ్యూచర్లో నువ్వు బాగా చూసుకో అండ్ తన నుంచి నేర్చుకో అని గంభీరమైన స్వరంతో అన్నాడు యశ్వంత్. ఆ డబ్బులను, ఆ బహుమతులను, యశ్వంత్ మాటలని చూసి శ్రవణ్, రేణుకాదేవి మొహాలలో సంతోషం వచ్చింది. ఇంత చేసిన వాణ్ణి ఇంత ఈజీగా క్షమించి వదిలేయాలా అని సురభి మనసులో అనుకుంది. సురభి అమాయకురాలనుకుంటున్నారా? లేదా తనకి ప్రపంచం తెలియదనుకుంటున్నారా? లేదంటే ఈ లక్ష రూపాయలతో తనని కూల్ చేసేద్దాం అనుకుంటున్నారా? అసలు దొంగలించబడ్డ ఆర్నమెంట్ వాల్యూ ఎంతో తెలుసా? ముందు మీరు మీ డబ్బుని ఆ రెండు బొమ్మలను తీసుకోండి. అలానే మీరెక్కడి నుంచొచ్చారో అక్కడికి వెళ్ళిపోండి. ఈ వస్తువులను కనీసం ముట్టుకొని కూడా ముట్టుకోవద్దు సురభి అని దృఢంగా అన్నాడు శివ. కోపంగా కూర్చున్న చోటు నుంచి లేచి శివ వైపే సూటిగా చూశాడు యశ్వంత్. శివ తనకి భయపడతాడని అనుకున్నాడు. కాని శివ ఏమాత్రం బెదరకుండా సూటిగా చూస్తుండడంతో అతను కొద్దిగా షాక్ అయ్యి శివని చంపాలన్నంత కోపమొస్తున్నా అతి కష్టం మీద అంచుకుంటున్నాడు. యశ్వంత్ తన లైఫ్లోనే చాలా ఇబ్బంది పడిన సిచ్యువేషన్ ఇది. ఓకే శివ, ఇప్పుడు నీకేం కావాలి అని పళ్ళు కొరుకుతూ అడిగాడు. మీ క్షమాపణ జెన్యున్గా లేదు, అందులో నిజాయితీ ఉంటే చాలు అని కూల్గా అన్నాడు శివ. అంటే ఇప్పుడేమంటావు? జైని కాళ్లపై పడి క్షమాపణ అడగమంటావా అని అసహనంగా అన్నాడు యశ్వంత్. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అదే చేయమని అంటున్నాను అని అన్నాడు శివ. ఆ మాటతో జై కోపం అంతకంతకు పెరిగిపోయి, you rascal, నిన్ను కొట్టి చంపేస్తాను అని అరిచాడు. చూశారుగా మీరు, ఇది జై నిజస్వరూపం. ఇప్పుడు చెప్పండి, ఇప్పటికీ కూడా మీరతన్ని ఎక్స్క్యూజ్ చేయాలనుకుంటున్నారా అని కూల్గా అడిగాడు శివ. నువ్వొక యూజ్లెస్ ఫెలోవి, నువ్వు నన్ను శాసిస్తున్నావా? ఇక లైఫ్లో నువ్వు నాకు కనిపించకు, అదే నీకు మంచిది. కనిపిస్తే నీ అంతు చూస్తాను అని ఆవేశంగా అన్నాడు జై. హలో మిస్టర్, మీరు మాట్లాడడానికి ఏం లేదు గాని ఇక దుకాణం సర్దండి అని టేబుల్పై ఉన్న యాపిల్ని కొరుకుతూ అన్నాడు శివ. జై, నోరు మూసుకోనుండు.
పరిస్థితిని ఇంకా దిగజార్చకు అని కొడుకును తిట్టాడు యశ్వంత్. జై ఇంతకు ముందు ఏం చేశాడో మీకు గుర్తులేదా? అతను అంకుల్ ఫ్యాక్టరీలో ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్లని కొన్నాడు. ఫ్యాక్టరీకి లోన్ ఇవ్వకుండా చేశాడు. అలానే వర్కర్స్ని మిస్గైడ్ చేసి అంకుల్ మీద దాడి చేసేలా చేశాడు. ఇవన్నీ మర్చిపోయారా అని అత్తమామల వైపు చూస్తూ అన్నాడు శివ. అవును, ఈ విషయాలన్నీ నేను మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు గుర్తు చేయడం మంచిదైంది. జై మా ఫ్యాక్టరీని క్లోజ్ చేయడానికి ట్రై చేశాడు. అలానే ఇప్పుడు సురభి విషయంలో కూడా బయట వ్యక్తులతో కలిసి ఇంత ఇష్యూకి కారణమయ్యాడు. మేము ఖచ్చితంగా జై గురించి డైరెక్టర్స్ బోర్డులో కంప్లైంట్ చేస్తాం. ఇక వాళ్లే డిసైడ్ చేస్తారు జై ఫ్యూచర్ గురించి అని అన్నది రేణుకాదేవి. ఏంటి, నువ్వు మా అన్నయ్య ఫ్యాక్టరీపై ఇన్ని ప్రాబ్లమ్స్ని సృష్టించావా? ఇంత నమ్మక ద్రోహం ఎలా చేశావురా? నా వెనకే ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నావా? నీకెంత ధైర్యం అని కొడుకుని కోపంగా చూస్తూ అన్నాడు యశ్వంత్. అదేంటి, ఫ్యాక్టరీపై అవన్నీ చేయమని చెప్పింది నువ్వే కదా అని మనసులో అనుకున్నాడు జై. మీ పెదనాన్నకి క్షమాపణ చెప్పు, అది జెన్యూన్గా ఉండాలి అన్నాడు యశ్వంత్. వైస్ చైర్మన్ యశ్వంత్, మీరు మీ అబ్బాయికి బుద్ధి చెప్పాలనుకుంటే మీ ఇంటికి వెళ్ళి ఆ పని చేయండి. ఇప్పటికే చాలా లేట్ అవుతుంది కాబట్టి ఇక మీరు వెళ్ళొచ్చు అని డోర్ వైపు చేయి చూపించి అన్నాడు శివ. అటు కృతి రాహుల్లు, ఇటు యశ్వంత్ జైలు ఇద్దర్ని ఓ ఆట ఆడుకుంటున్న శివని వాళ్ళు ఊరికే వదిలిపెడతారా? శివ నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇంట్లోని ప్రాబ్లమ్స్ అన్నీ ఒకదాని వెంట ఒకటి క్లియర్ చేస్తూ వస్తున్న శివని ఇప్పటికైనా సురభి ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.